జై శ్రీమన్నారాయణ. పచ్చకర్పూరం చాలా శ్రేష్టమైంది. భారతీయ సంస్కృతిలో మతపరమైన ఆచారాలు, వంట ప్రయోజనాల కోసం తిరుపతి వంటి లడ్డూల్లో కానివ్వండి, స్వీట్లలో కానివ్వండి, తీర్థ పదార్థంలో కూడా తీర్థంలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని వాడుతుంటారు. ఆయుర్వేద వైద్యంలో కూడా సహజ నివారణగా ఉపయోగించే సహజమైన సుగంధ కర్పూరం ఇది. మరి ఈ పచ్చకర్పూరంతో ఉపయోగాలు ఉన్నప్పటికీ మరి ఈ పచ్చకర్పూరంతో మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని మనం దూరం చేసుకోవచ్చు. ఒక ఎర్రటి వస్త్రంలో ఒక ఐదు పచ్చకర్పూర బిడ్డలు పెట్టి ముడివేసి మన ఇంటి ద్వారానికి వేలాడదీసినట్లుగా కట్టినట్లయితే ఆ గాలికి మన ఇంట్లోకి చెడు దృష్టి రాకుండా, నెగటివ్ ఎనర్జీ రాకుండా పనిచేస్తుంది. కొన్ని రోజులకు అది కరిగిపోతుంది. మళ్ళీ అలాగే మళ్ళా ఇంకొక ఎరుపు వస్త్రంలో మళ్ళీ కొంత పచ్చకర్పూరం పెట్టి మళ్ళీ కట్టిలా కట్టినట్టయితే మనకి ఎలాంటి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ పచ్చకర్పూరాన్ని మనం ఈ ప్రక్రియ ద్వారా నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. ఇంకొకటి, ఈ ప పచ్చకర్పూరాన్ని ఇంట్లో మనం ధూపం వేస్తుంటాం. అలాగే బొగ్గుల్ని మంటగా చేసి ఈ పచ్చకర్పూరాన్ని దానిపైన పిండినట్లయితే ఆ పొగ ఇల్లంతా వ్యాపిస్తుంది. అట్లా కూడా ఈ నెగటివ్ ఎనర్జీని దూరం చేసుకోవచ్చు. తర్వాత ఆ వాసనకి ఇంట్లో ఉన్నటువంటి ఈగలు కానీ దోమలు కానీ ఇంకా ఇలాంటివి కూడా రాకుండా అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే చక్కని ప్రక్రియ, ఆరోగ్యపరమైనటువంటి ఎలాంటి సమస్యలు లేకుండా చక్కగా పచ్చకర్పూరాన్ని మనం ఇంట్లో ఈ విధంగా ధూపం వేసి ఆ చెడు దృష్టి నివారించుకోవచ్చు. మొదటి ప్రయోగంతో ఆ ద్వారానికి వేలాడదీయడం ద్వారా ఆ యొక్క మొదటి ప్రక్రియ, రెండు ప్రక్రియలు రెండూ కూడా చెడు దృష్టిని దూరంగా ఉంచేట్టు చేస్తాయి. ఈ చిన్న ప్రయోగంతో మనం చక్కగా మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని దూరం చేసుకోవచ్చు. ఈ రెండు ప్రక్రియల ద్వారా చక్కగా ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాతావరణ పరిశుద్ధి అవుతూ చిన్నపిల్లలకు కూడా ఇబ్బంది లేనటువంటి ప్రక్రియ ఇది.
ఇంట్లో నెగటివ్ ఎనర్జీని దూరం చేసి పాజిటివ్ ఎనర్జీని మనం క్రియేట్ చేసుకునేటువంటి ప్రక్రియ ఇది. కాబట్టి అందరూ సులభంగా చేసుకునేటువంటి ప్రక్రియనే ఇది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రక్రియను చేసి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.